ఫాదర్ తీసేవాడంట. ఆయనకు టిఫిన్స్ అప్పుడు ఒక్కొక్క టిఫిన్స్ ఇట్లా పొడుగు ఉంటాయి, అరటి ఆకులు పెట్టి ఇది అనమాట తీసుకొని సప్లై చేస్తారు, బుట్టల్లో తీసుకొని వచ్చి అంట. మా ఫాదర్ స్వయంగా నాకు ఇది చెప్పింది. సో వాళ్ళు అలా చేసి పెట్టి భోజనం తిన్నాక అయ్యగారికి పెట్టి ఈయన కూడా తినేవారంట. తిన్న తర్వాత చదువుకునేటప్పుడు ఆయనే చెప్పాడు, మా ఫాదర్కి ఆయన కూడా ఇంగ్లీష్ అంతా చెప్పుడు, నెవర్ బీన్ టు స్కూల్ వీళ్ళు చెప్పి ఇది చేసి, నరసింహ ఏదన్నా వర్డ్ చదువుతున్నా మ్యాంగో అంటే ఒక వర్డ్లో రెండు అర్థాలు ఉంటాయిరా ఇంగ్లీష్లో, ఎంఏఎన్ మ్యాన్ జిఓ గో. మనం చదివేటప్పుడు మ్యాంగో అని స్పెల్లింగ్ ఫుల్గా చదివినాం అనుకో మనం మర్చిపోతాం కూడా. ఒకటి పెద్ద వర్డ్స్ చదివేటప్పుడు మనం మర్చిపోతాం రా నరసింహ, డివైడ్ చేసి చదవాలి అని చెప్పి మా ఫాదర్కి చెప్పారంట. ఎన్సైక్లోపీడియా అని చెప్పి ఒక వర్డ్ చెప్పి ఆయనే ఎన్సైక్లోపీడియా అంటే తమిళ్లో పట్టుకో అన్నట్టు. సో ఎన్సైక్లోపీడియా అయిపోయింది. మ్యాన్ గో సపరేట్ వర్డ్ అయింది, ఒక వర్డ్ అయింది. అట్లనే ఎన్సైక్లో సైక్లోన్ పిడిఐయా ఉంది, ఇప్పుడు వికీపీడియా ఉంది. <laughs> అట్లా అట్లా నేర్చుకోవాలి. డిఫరెంట్ పార్ట్ పార్ట్గా చేసి చదివినంటే నువ్వు నిద్రలు లేపిన పది సంవత్సరాలకైనా చెప్తావురా నువ్వు. సో మాకంతా కూడా అట్లా నేర్పించింది మా దీనికంతా. మా ఎల్డర్ బ్రదర్ కూడా మంచి ఎడ్యుకేటెడ్ ఆయనదంతా. సో ఇట్లా వీళ్ళు ఉండేసి ఇక ఎల్ఐసిలో జాబు మా ఫాదర్కు ఎవరో రామా రామారావు సార్ ఎవరు నన్ను కూడా తీసుకెళ్ళాడు, సాలై గ్రామంలో ఆయన ఉన్నాడు అనుకుంటా. నాకు కూడా జాబ్ పెట్టాడు. అందరినీ మా జాబులు పెట్టిందంతా కూడా వాళ్ళే, మా ఫాదరే. నాకైనా మా సెకండ్ ఎల్డర్ బ్రదర్కు మా ఎల్డర్ బ్రదర్కు వీళ్ళకంతా పెట్టినప్పుడు నన్ను కూడా జాబ్లో ట్రై చేసేది. అదే మా బ్రదర్ గురించి కూడా నన్ను కూడా తీసుకెళ్ళాడు ఆడ చూపించేదానికి. ఆయనకు చూపించే పోయి కలిశాను. బాగా పొడుగ్గా బాగుండేవాళ్ళు వాళ్ళు. I think వాళ్ళు వెలుమాస్ అనుకుంటా. మా బ్రదర్ ఏదో అన్నట్టు నాకు గుర్తుంది, మా ఎల్డర్ బ్రదరు. సో వీళ్ళిద్దరూ అదే చెప్పేవారు. మా మా అత్తకు పుట్టిన వాళ్ళ కొడుకు, నలుగురు కొడుకుల్లో ఆర్ఎన్ మల్లయ్య అని అతను కూడా అంటాడు, బ్రాహ్మిన్స్ రా బ్రాహ్మిన్స్ ఇది వాళ్ళు ఎంత ఇది చెప్పారని. కానీ ఒక్కటి చెప్తున్నా, మాకు బ్రాహ్మిన్స్ మా తండ్రి గారు నాకు చెప్పిన మాట ఇది. మన్నేడి నైనెపెన్ స్ట్రీటు డెబ్బై నాలుగు ఇంటి నంబరు, బిల్డింగ్ పైన కూర్చొని మాట్లాడేటప్పుడు మా ఫాదర్ నాకు చెప్పింది ఇది, మాకంతా బ్రాహ్మిన్స్ పెట్టిన భిక్షరా అని చెప్పి అనేసి. అదేవిధంగా నాకు కూడా నేను చదువుకుంది శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం హై స్కూలు. ఇక నేను నాకు చదువు మా గురువులంతా కూడా Vaishyas and Guptas. So నాది స్టోరీ తర్వాత చెప్తా. చాలా మంచి వీళ్ళిద్దరు. మా పెద్దన్న కూడా ఆయన ముత్యాలపేట హై స్కూల్. సో మా ఫాదర్ది నేను స్టోరీ ఇంకా చెప్తాను నేను. యాక్చువల్గా మా ఫాదర్ వచ్చి సర్వీస్ చేస్తున్నప్పుడు జనతా పార్టీ ఉన్నప్పుడు అతను వచ్చేసి ముత్యాలపేట ఏరియా మద్రాస్లో ముత్యాలపేట ఏరియాకు జనతా పార్టీ నుంచి మొరార్జీ దేశాయ్ ప్రైమ్ మినిస్టర్. ఆయన ఆయన ప్రైమ్ మినిస్టర్ టైంలో జనతా జనతా పార్టీకి ఈయన ప్రెసిడెంట్ కూడా మా ఫాదర్. <laughs> లాస్ట్ లాస్ట్లో ఆయనే chief telephone operator, head office of India, L I C, Mount Road building fourteen floors, అక్కడ రిటైర్ అయ్యారు మా ఫాదర్. మా అత్త అంత టూర్లు వీళ్ళు అంతా పోయారు. అత్త అంటే మా అత్త మా ఫాదర్ అనుబంధం చాలా ఇది, సిస్టర్ అండ్ బ్రదర్స్ వీళ్ళు ఇద్దరు స్కూల్కే పోలేదు, చదువుకుని తెలుగు రాసేవాడు, చదువుకునేవాడు, ఇంగ్లీష్ చదివేవాడు, ఇంగ్లీష్ రాసేవాడు మా ఫాదరు.
తినే అమ్మ, తిను. తినే, తిను. షుగర్ ఉండి నువ్వు కూడా ఈ నైంటీ ఇయర్స్లా అన్నం తింటున్నావు. ఆ?
ఇంకోటి మా ఫాదర్ వచ్చేసి ఆయన ఇంగ్లీష్ డెవలప్ చేసుకుని ఇక్కడ ట్యూషన్స్ ఇదంతా వెళ్ళారు అని చెప్పి అన్నాడు. భిక్షపతి అని చెప్పి గోదాలో భిక్షపతి జిఎల్, నేను ఇవాళ భోజనం చేసే భోజనం ఒక్కొక్క గింజ మీద జిఎల్ భిక్షపతి పేరు ఉంటుంది. నాకు జాబ్ ఇప్పించింది అది కూడా మా ఫాదర్ అడుగుతూనే. నైన్టీన్ నైన్టీలో నేను జాయిన్ అయ్యాను ఆయిల్ రిగ్ జనవరి ఫస్ట్. నా ఈ ఛానల్లోనే ఓపెన్ చేసిన అది నేను. అది స్టోరీ మళ్ళీ చెప్తాను నేను దాన్ని.